నైన్టీన్ ట్వంటీ త్రీలో మనం ప్రామిస్ చేసాం, వన్ ఎకర్ ట్వంటీ గుంటాస్, వన్ ఎకర్ టెన్ గుంటాస్, ఎంత ఉంటే అంత ముస్లిమ్స్కి ఇస్తున్నాం. అది ఆల్రెడీ మనం ఇచ్చున్నాం, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. ఏదైతే మనము ముస్లింలకు సఫ్దర్ నగర్ సంబంధించిన కానీ, రాజీవ్ గాంధీ సంబంధించిన కానీ, అల్లాపూర్ సంబంధించిన సుక్కుమూడు కాలనీ వాళ్ళందరూ కలిసి అల్లాపూర్ వన్ వన్ సిక్స్కు గ్రేవ్ గార్డ్ కావాలని ముస్లింలు మా సబియా గౌసుద్దీన్ కార్పొరేటర్ కోరిక మేరకు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బస్తీ కోరిక మేరకు మనం అలాట్మెంట్ చేసాం. దాని పక్కకు హిందూ గ్రేవ్ గార్డ్ బ్రహ్మాండంగా, యూసుఫ్ నగర్ హిందూ గ్రేవ్ గార్డ్ బ్రహ్మాండంగా, ముస్లిం గ్రేవ్ గార్డ్లో ఎస్టీపీ ఉందని చెప్పేసి ఇన్ని రోజుల దాకా పెండింగ్ అయింది. అది ఆల్రెడీ అలాట్ కాకపోయినా అది ఆల్రెడీ ముస్లిం గ్రేవ్ గార్డ్ కింద ఉంది. అది అఫీషియల్ అలాట్మెంట్ కాలేదు. అది అలాట్మెంట్ కానీ కాదు. ఎందుకు కాలేదు అంటే అది సిక్కిం ల్యాండ్లో ఉంది.
ఓకే.
అఫీషియల్ అలాట్ చేయడానికి ఉండదు. గ్రేవ్ యార్డ్కు మనం కట్టించుకోవచ్చు, ఆ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం సూప్ నగర్ కట్టాం కాబట్టి మున్సిపల్ నిధులతో కట్టొచ్చు, ప్రాబ్లం లేదు. అలాట్మెంట్ అనేటటువంటి సిక్కిం ల్యాండ్, దీనికి దీనికి అలాట్మెంట్ ఉండదు.
ఎస్.
సున్నారు ఏ రకంగా ఉందో హిందూ గ్రేవ్ గార్డ్ సేమ్ ఆ రకంగా దీనికి ఉంటుంది.